Hello foodies, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చి మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అండి, sambar rice. అది కూడా తమిళనాడు స్టైల్ sambar rice అండి. చాలా చాలా బాగుంటుంది. సింపుల్గా బొజ్జకి ఎంతో హాయినిస్తుందండి. పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తినేస్తారు. ముందుగా ఒక కుక్కర్ గిన్నెలోకి ఒక గ్లాస్ వరకు రైస్, అలాగే 1/3 గ్లాస్ వరకు కందిపప్పు తీసుకుంటున్నామండి. దీన్ని శుభ్రంగా వాష్ చేసుకుని ఇందులో 4 గ్లాస్ వరకు వాటర్ పడుతుందండి. ఎందుకు అంటే రైస్ అలాగే కందిపప్పు కూడా చాలా మెత్తగా ఉడకాలి కాబట్టి నేను 4 గ్లాసెస్ వరకు వాటర్ వేసాను. తర్వాత కొద్దిగా పసుపు, సరిపడినంత రాతి ఉప్పు వేసుకుంటే కనుక చాలా టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు మెత్తగా ఇలా ఉడకపెట్టుకోవాలన్నమాట. నాకైతే 4 విజిల్స్ వరకు పట్టిందండి. శుభ్రంగా మెత్తగా ఉడికిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుందాం అండి. ఈ రైస్ని మెదపనవసరం లేదండి, చక్కగా సాఫ్ట్గా కుక్ అయిపోతుంది. సో తర్వాత ఇందులోకి చింతపండు పులుపుని ఒక మీడియం సైజ్ జాంకాయ అంత తీసుకోవాలండి. ఒక పెద్ద సైజ్ నిమ్మకాయ అంతా తీసుకుని దాని గుజ్జు అంతా తీసుకుని ఈ చింతపండు గుజ్జులోకి కొంచెం కారం, కొంచెం సాంబార్ పౌడర్ని ఇక్కడే మిక్స్ చేసేస్తే కనుక సాంబార్ రైస్లో ఉండలు ఉండలు కట్టకుండా ఉంటుందండి. దీన్ని పక్కన పెట్టేసి ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని కొన్ని ఆవాలు, కొన్ని మెంతులు యాడ్ చేసి గోల్డెన్ బ్రౌన్లో ఫ్రై అయ్యే వరకు ఉండి తర్వాత 2 ఎండుమిరపకాయల్ని చీల్చి వేయాలండి. తర్వాత కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసి బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా ఇంగువాను కూడా యాడ్ చేస్తే సాంబార్ చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోకే చీల్చిన పచ్చిమిరపకాయలు, ఒక 2 ఉల్లిపాయలు, ఒక 2 టమాటాలని, తర్వాత బెండకాయలు, మన ఇంట్లో ఏం కూరగాయలు ఉంటే అవి యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ బెండకాయలు, వంకాయని యాడ్ చేశానండి. ములక్కాడ, రకరకాల వెజిటేబుల్స్ వేసుకోవచ్చు, మీ ఇష్టం, మీ ఆప్షనల్ అనమాట. తర్వాత ఉడకబెట్టి పక్కన పెట్టుకున్న రైస్ని కూడా యాడ్ చేసి ఇందులోకి మినిమం కన్సిస్టెన్సీ ఉండేలాగా sambar rice ఎట్లా ఉంటుందో ఆ కన్సిస్టెన్సీలో రావాలి కాబట్టి తిక్కుగా అవ్వకుండా కొన్ని వేడి నీళ్ళు పోసి బాగా కలిపిన తర్వాత ముందుగా మనం చింతపండు అలాగే కారం, సాంబార్ మసాలా ఇవన్నీ వేసిన చింతపండు వాటర్ని కూడా ఇందులో యాడ్ చేసి ఒక్క 5 మినిట్స్ ఉడకబెడితే కనుక మనకి sambar rice ఒక 80 to 90% complete అయిపోయిందండి. లాస్ట్గా తాలింపు కోసం ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుని తర్వాత జీలకర్ర, అలాగే దంచిన వెల్లుల్లి రెబ్బలు, అలాగే మీ టేస్ట్కి తగ్గట్టు జీడిపప్పును కూడా యాడ్ చేసుకోవచ్చు, ఆప్షనల్ అండి ఇది. చక్కగా ఫ్రై అయ్యి గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చిన తర్వాత ఈ తాలింపుని తీసుకెళ్ళి సాంబార్ రైస్లో యాడ్ చేసేస్తే చాలా ఫ్లేవర్ఫుల్గా చాలా చాలా బాగుంటుందండి. కొంచెం కొత్తిమీరని యాడ్ చేసి బాగా మిక్స్ చేసిన తర్వాత ఒక్క 5 మినిట్స్ కనుక పక్కన పెట్టేస్తే sambar rice ఎమ్మీ ఎమ్మీగా తయారైపోయింది. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.